శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రమైన మాలకొండకైతే చేరుకున్నాము. ఈ మాలకొండ క్షేత్రానికి శనివారం పూట భక్తులు తండోపతండాలుగా వస్తూ ఉంటారు. కొంతమంది భక్తులైతే తలనీలాలు సమర్పించుకొని కోనేరులో స్నానాలైతే చేసి పొంగళ్ళైతే పెట్టుకుని స్వామివారి దర్శనానికైతే బయలుదేరుతారు. ఈ క్షేత్రం కేవలం శనివారం పూటే తెరిచి అయితే ఉంటుంది. ఇక్కడ దర్శనానికి రెండు రకాల లైన్లు అయితే ఉంటాయి. ఫ్రీ దర్శనం, వంద రూపాయల దర్శనం. ఫ్రీ దర్శనానికి చుట్టూ తిరిగి అయితే రావాలి. సమయం అయితే కొంచెం ఎక్కువగా పడుతుంది. వంద రూపాయల దర్శనానికి డైరెక్ట్ గా స్వామివారి దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. తక్కువ సమయంలో దర్శనం అయితే పూర్తవుతుంది. స్వామివారి దర్శనం పూర్తి చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న కొండ మీద అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటారు. అమ్మవారి దర్శనం కోసం కొండ మీదకు వెళ్లే మార్గంలో కొండ రెండు భాగాలుగా అయ్యి మధ్యలో సన్న దారి అయితే ఉంటుంది. ఈ దారి చూడడానికి చాలా చిన్నదిగా అయితే ఉంటుంది. ఒక్కొక్కరుగానే ఈ కొండ మీదకైతే చేరుకోవాలి. చూసేదానికి ఈ సన్నటి దారిలో మనుషులు పడతారా అని ఆశ్చర్యం అయితే వేస్తుంది. కానీ ఎలాంటి వారైనా అవలీలగా ఈ మార్గం గుండాన అమ్మవారి దర్శనానికైతే వెళ్ళిపోవచ్చు. అమ్మవారి దర్శనం అయితే చేసుకుని అలా పక్కకి రాగానే ఈ వ్యూ పాయింట్ నుంచి చూసినట్లయితే చుట్టూ ఉన్న కొండలైతే కనపడతాయి. ఇక్కడ నుంచి సీనరీ అయితే చాలా అందంగా కనపడుతుంది. చాలా మంది భక్తులు దర్శనం అయిపోగానే ఇక్కడ నుంచి ఫోటోలు అయితే దిగుతారు. దీనినే మాలకొండ వ్యూ పాయింట్ అని కూడా అంటారు. అమ్మవారి దర్శనం తర్వాత పక్కనే ఉన్న దారిలో కిందకి వెళ్ళినట్లయితే శివాలయం గుడి అయితే కనపడుతుంది. ఈ శివాలయం గుడికి వెళ్లే మార్గం అయితే ఓ గృహలా చాలా విచిత్రంగా అయితే ఉంటుంది. కొండ మీదకి ఇందాక వచ్చిన మెట్లు మార్గం కాకుండా ఇదే మార్గంలో కిందకి కూడా మనం వెళ్ళిపోవచ్చు. ఈ మార్గం కొంచెం ఎత్తు పల్లాలుగా గాను మరియు కొంచెం అడవి కాబట్టి ప్రమాదకరంగా గాను ఉండవచ్చు. జనసంచారంతో కలిసి ఈ మార్గం గుండా కిందకైతే వెళ్ళవచ్చు. ఇదే మార్గ మధ్యంలో ఒక స్వరంగ మార్గం కూడా ఉంది. ఆ స్వరంగ మార్గం గురించి తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఈ దట్టమైన అడవిలో చెట్ల మధ్యలో ఈ మార్గం గుండా కిందకైతే చేరుకొని కొన్ని విలువైన వస్తువులు అయితే తీసుకున్నాము.
ఇయ్యాలంటే ఇవాళ.